హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి శ్రీ జగన్నాథ స్వామి దేవాలయం అండి. ఇది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కేంద్రంలో ఉంది. ఇది చాలా పురాతనమైన ఆలయం. శ్రీకృష్ణ స్వరూపుడైన జగన్నాథుడు సుభద్ర బలభద్ర సమేతంగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. చెన్నూరు పురాతనమైన పేరు చిన్నపూరి. సుమారు పదిహేను వందల సంవత్సరాల నాటి చరిత్ర గలది. శ్రీకృష్ణుడు స్వరూపుడైన జగన్నాథుడు సుభద్రాదేవి బలభద్రుడు సమేతంగా ఉన్న జగన్నాథ స్వామి ఈ దేవాలయంలో దేవతలు చాలా పురాతనమైన ఈ దేవాలయం ఐదు వందల ఏళ్ల క్రితం కాకతీయుల కాలంలో వారు సామంతరాజులు నిర్మించారు. ఓ రోజు రాత్రి రాజుకు దేవుడు కలలో కనిపించి సపరివారంగా వస్తున్నామంటూ తనంతట తానే చెన్నూరు క్షేత్రానికి రావడానికి నిశ్చయించుకున్నాడట. నాకు నా కుటుంబీకులకు సహా పవిత్రమైన గోదావరి నది తీరాన ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించమని చేపట్టాలని కోరారట. నిద్ర నుంచి లేచిన ఆ రాజు ఏమిటి నాకు ఇలా కల ఎందుకు వస్తుంది అని ఆలోచించాడట. ఇలాంటి కల పదే పదే రావడంతో రాజు తన రాజ్యంలో ఉన్న ఆస్థాన కవులు, పామరులు, పండితులతో చర్చించి ఓ మందిర నిర్మాణం చేపట్టేందుకు నిర్ణయించారని చెప్తారు. భారతదేశంలో జగన్నాథ స్వామి క్షేత్రంలో పూరిలో జగన్నాథ స్వామి దేవాలయం తర్వాత అంతటా ప్రశస్యం ఉన్న దేవాలయం మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో జగన్నాథ స్వామి ఆలయం. సుమారు ఐదు వందల వన్ వందల సంవత్సరాల క్రితం ఈ చెన్నూరు ప్రాంతానికి పరిపాలించిన కాకతీయులు సామంతరాజు రాజ్ రమ్యపురి మహారాజు చెన్నూరులోని ఈ జగన్నాథ దేవాలయాన్ని నిర్మించాలని మనకు స్థల పురాణం వల్ల తెలుస్తోంది. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళలో పూజలు చేస్తారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఏటా ఏడు రోజులు పాటు తాళం ఆపకుండా నిరంతరం భక్తులచే భక్త కీర్తనలు కార్యక్రమాలు నిర్వహిస్తారు. ధనుర్మాసం అంతా స్వామివారికి నవరాత్రులు ఉత్సవాలు ఘనంగా ప్రారంభించి కార్యక్రమాలు పూర్తి చేస్తారు. పర్వదినాల్లో ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భక్తులు స్వామి వారికి దర్శనం కోసం జిల్లా నమూనాలు నుంచి కాకుండా పొరుగురు జిల్లా నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారికి దర్శించుకుంటారు. చెన్నూరు జగన్నాథ ఆలయం పూరిలో ఏ విధంగా కాయలతో తయారు చేసిన విగ్రహాలు ఉన్నాయో ఇక్కడ దేవాలయంలో కూడా అలాంటి విగ్రహాలు ఉండడం విశేషం. కృష్ణ భక్తులకు లేదా విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రీతికరమైనది. ఆలయ విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండడం ఇక్కడ ప్రత్యేకత.
ఆలయంలో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాములు సమేతంగా దర్శనమిస్తారు. ఈ దేవాలయం ప్రతి ఏటా నిర్వహించే రథయాత్ర లేదా రథ ఉత్సవాలు ప్రసిద్ధి చెందింది. ఇందులో మూడు ప్రధాన విగ్రహాలు ఎంతో గొప్పగా, అందంగా అలంకరించి రథాలపై ఊరేగిస్తారు. మధ్యకాలం నుంచి ఈ ఉత్సవం అధిక మొత్తాల తీవ్రతతో ముడిపడి ఉంది. వైష్ణవ సాంప్రదాయాలకు ఈ ఆలయంతో దగ్గర సంబంధం ఉందని రామనాథ స్వామి వారు ఈ గుడి ఎంతో పవిత్రమైనదని చెప్పారు. ప్రతి పన్నెండు నుంచి పంతొమ్మిది ఏళ్ళకొకసారి ఏ ఏడాదిలోనైతే ఆషాఢమాసం రెండుసార్లు వస్తుందో అప్పుడు నబక లెవర ఉత్సవం పేరుతో చెక్క విగ్రహాలను కొత్త వాటితో మారుస్తారు. ప్రతి ఏటా అక్షయ తృతీయ రోజున జరిగే చందనయాత్ర పండగ రథోత్సవం కోసం రథాలు నిర్మాణం ప్రారంభించి సూచిస్తుంది. ప్రతి సంవత్సరం స్నానయాత్ర పేరుతో జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి రోజున అన్ని ప్రతిమలకు వేడుకగా స్నానం చేయించి అలంకరిస్తారు.